విద్యాధన్ ఉపకార వేతనాలకు దరఖాస్తుల ఆహ్వానము. ఈనాడు అమరావతి సరోజినీ దామోదర్ ఫౌండేషన్ విద్యాధన్ ఉపకార వేతనాలకు జూన్ 30వ తేదీ వరకు దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లు కూడా ఆ సంస్థ శనివారం ఒక ప్రకటనలో తెలిపింది. మరి దీనికి ఎవరు అప్లై చేసుకోవచ్చు అని కానీ గమనించినట్లయితే, ప్రస్తుతం 10వ తరగతి పాస్ అయినటువంటి వాళ్ళు మంచి మార్కులు అంటే 90% పైగా లేదా 10% జీపీఏ లేదా 9% జీపీఏ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ 4 రాష్ట్రాలకి సంబంధించినటువంటి విద్యార్థులు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఇది గమనించగలరు ఫ్రెండ్స్. ఈ విషయాన్ని మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా తెలియచేయండి. ఎందుకంటే ఒక పేదవాడి చదువుకి 10,000 కూడా ఎంతో ముఖ్యమైనటువంటివి. మరి అయితే దీనికి వైట్ రేషన్ కార్డు ఉండేటువంటి వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలన్నట్టుగా ఇక్కడ ఇవ్వటం కూడా జరిగింది. ఏమిటో చూద్దాం ఒకసారి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. 10th class విద్యార్థులు ఖచ్చితంగా ఈ యొక్క సమాచారాన్ని అందించండి. ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు కళాశాల విద్య అభ్యసించేందుకు సహాయం చేస్తుంది. కేరళ, కర్ణాటక, ఏపీ, తెలంగాణ, చెన్నై, గోవా, ఒడిశా ఇతర రాష్ట్రాలకు చెందిన 10,000 మంది విద్యార్థులు ఈ సంస్థ నుంచి లబ్ధి పొందుతున్నారు. ఏడాదికి 10,000 నుంచి 75,000 వరకు ఉపకార వేతనాలు అందిస్తుంది. కుటుంబ ఆదాయం ఏడాదికి 2 లక్షల లోపు ఉన్నవారు 2024-25 సంవత్సరంలో 10వ తరగతిలో కనీసం 90% మార్కులు లేదా 9 CGPA సాధించిన వారు దీనికి అర్హులు. దివ్యాంగ విద్యార్థులు కనీసం 75% లేదా 7.5 CGPA సాధించి ఉండాలి. ఎంపిక కోసం జూలై 13న ఆన్లైన్ పరీక్ష నిర్వహించనున్నారు. విద్యార్థులు www.vidyadhan.org website ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. గమనించండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఈ యొక్క వెబ్సైట్ గుర్తుపెట్టుకోండి. www.vidyadhan.org website ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే ఈ మార్కులు అర్హత మాత్రమే 90% పైన 9 GPA. అయితే 13న జూలై జరిగేటువంటి ఆన్లైన్ పరీక్షలో ఎవరైతే ఉత్తీర్ణులు అవుతారో, మంచి మార్కులు తెచ్చుకుంటారో వాళ్ళకి మాత్రమే ఇది అవకాశం ఉంటుంది. ఇది ఒక ఛాలెంజింగ్ మీకు ఫ్రెండ్స్. మంచి తెలివిగల వారికి అవకాశాలు అప్పుడప్పుడు వస్తుంటాయి. వచ్చినప్పుడు సదా వినియోగించుకోండి. ఖచ్చితంగా కూడా ఈ సమాచారాన్ని తెలివిగల విద్యార్థులకి, మీ యొక్క బంధువులకి, మీ యొక్క నైబర్స్కి తెలియచేయండి friends. Please subscribe our channel. Thank you. All the best. Jai Hind.